Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అనవసరంగా అవసరం లేకున్నా ఇలాంటి ఖర్చులు పెట్టుకుంటూ పోతే అవసరానికి మనకు ఎవ్వరు కూడా 100 రూపాయలు కూడా ఇచ్చే వాళ్ళైతే ఉండరు. అవి తెలియకుండానే ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎక్కువగా ఆడవాళ్లే తెలియకుండా ఇలాంటి ఖర్చులు పెట్టేస్తూ ఉంటారు. ఒక మధ్యతరగతి మనిషికి ఎదుగుదల లేకుండా, ఎదుగుదల ఆగిపోవడానికి మనం తెలియకుండానే చేస్తున్నటువంటి అనవసరమైనటువంటి ఖర్చులు, అంటే తాత్కాలిక ఆనందాల కోసం వెళ్ళి శాశ్వత ఆనందం, శాశ్వతమైన సంతోషం పోగొట్టుకుంటున్నాం. అవి ఎలాంటి ఖర్చులు, మనం తెలియకుండా ఎలాంటి ఖర్చులు పెట్టేస్తున్నాము అంటే, ఆడవాళ్ళకి జనరల్గా షాపింగ్ పిచ్చి ఉంటుంది కదండి. సో ఉండాలి, బట్ మనం పెట్టే ఖర్చు మళ్ళీ మనకు ఉపయోగపడే విధంగా ఉంటే అది ఎంత బాగుంటుంది, అవునా కాదా? ఒకసారి ఆలోచించండి. కొన్ని విషయాల్లో ఇది అందరినీ ఉద్దేశించి కాదండి, కొంతమంది టూ మచ్గా కాస్ట్ పెట్టే కొంటూ ఉంటారు, టూ మచ్గా ఎక్స్పెన్సెస్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ సేవింగ్స్తో కంపేర్ చేస్తే ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి బాగా ఎర్నింగ్ చేసే హస్బెండ్ ఉన్నారనుకోండి, వాళ్ళ మిస్సెస్ ఒకలాంటి ఖర్చు పెడుతుంటారు, మధ్యతరగతి వాళ్ళు ఒకలాగా ఖర్చు పెడుతుంటారు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక రకమైన ఖర్చు పెడుతూ ఉంటారు. దాని గురించి కాదు, బట్ ఎక్కువగా మనం తెలియకుండానే మనకు ఉపయోగపడనటువంటి ఖర్చులు పెట్టేస్తుంటాము. జనరల్గా ఆడవాళ్ళు ప్రతి ఒక్కరి ఇళ్లలో ఎవరో ఒకరు లేదా ఎవరికొకరికి ఈ ఎక్కువగా ఖర్చు పెట్టడం అనే అలవాటైతే ఉంటుంది. బట్ మనం ఖర్చు పెట్టే ముందు ఇది మనకి మళ్ళీ ఉపయోగపడే ఖర్చా అని ఒక్క నిమిషం మనం ఆలోచించి ఆ ఖర్చు పెట్టామంటే ఖచ్చితంగా అది ఉపయోగపడే ఖర్చు మాత్రమే పెట్టగలిగి ఉంటాము. సో నేను చెప్పేది ఏమంటే కొంచెం డెప్త్గా ఆలోచించండి. అందరినీ ఉద్దేశించి అయితే కాదు, కొంతమంది మాత్రం ఇట్లా ఉంటారు. కొంతమంది మంచిగా సేవింగ్స్ మీద అవగాహన ఉండి మంచిగా ఒక ప్లానింగ్ వేసుకుని ఎక్కడ దేనికి ఎంత ఖర్చు పెట్టాలో కరెక్ట్గా తెలిసి ఖర్చు పెడుతూ ఉంటారు. కొంతమంది ఏమంటే మంచిగా ఆదాయం ఉంటుంది హస్బెండ్కి కానీ వాళ్ళకి కానీ, మంచిగా ఇన్కమ్ సోర్సెస్ ఉంటుంది. అలాంటి వాళ్ళు అన్నింటికీ ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే అవసరమైన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, అంటే మనం ఆలోచించామంటే అది అనవసరం అనిపిస్తుంది, బట్ వాళ్ళకి అది అవసరం అనిపిస్తుంది. ఎందుకు అంటే వాళ్ళకి డబ్బు ఉంది, వాళ్ళు ఖర్చు పెడుతున్నారు, వాళ్ళకి విపరీతమైన ఇన్కమ్ వస్తూ ఉంది.
సో వాళ్ళకి కష్టపడకుండానే చాలా ఇన్కమ్ వస్తూ ఉన్నప్పుడు, అంటే వాళ్ళకి ప్యాసివ్ ఇన్కము లేదంటే నంబర్ ఆఫ్ ఇన్కమ్ సోర్సెస్ ఉన్న వాళ్ళు ఖర్చు పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళతో కంపేర్ చేసుకొని కొంతమంది తెలియని అమాయకత్వం ఉన్నటువంటి బంగారు తల్లులు కూడా అవతల వాళ్ళతో కంపారిజన్ చేసుకొని ఖర్చు పెట్టాలంటారు. సో అది ఎంతవరకు సబబు అండి? సో అలాంటివి ఏం ఖర్చులు అనేది చూద్దాము. దీంట్లో నా పాత్ర కూడా ఉంది. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఏదైనా కూడా మనం సెల్ఫ్గా రియలైజ్ అయినప్పుడు అందులో నుంచి మనం నేర్చుకున్నటువంటి ఒక ఏదైతే లెసన్ ఉంటుందో ఖచ్చితంగా అది మనం జరిగింది లేదా మనం ఫేస్ చేసింది ఇంకొకరు చేయకూడదు అని చెప్పాలనేది నా ఇంటెన్షన్ అండి. బట్ ఎవరైనా కూడా మంచి విషయాలు అందరూ చెప్పరు. ఒకటి పేరెంట్స్ చెప్పి పెంచాలి ఏదైనా కూడా అండి. టైం వాల్యూ కానివ్వండి, మనీ వాల్యూ కానివ్వండి, లైఫ్ వాల్యూ కానివ్వండి, ప్రతిదీ కూడా చెప్పి పెంచే తల్లిదండ్రులు ఎంతమంది ఉంటారండి పిల్లలకి? సో వాళ్ళ వాళ్ళ బిజీ లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ హోల్డర్స్ అనుకోండి, పిల్లలకి మంచి చెడు చెప్పే టైం కూడా ఉండదన్నమాట. సో అలాంటి వాళ్ళకి టీచర్స్ చెప్పాలి. బట్ టీచర్స్ ఏమండి, ఇవాళ రేపు ఏదో టార్గెట్ ఇచ్చినట్టుగా హరీబరీ లైఫ్లో వాళ్ళ ఏదో పోర్షన్ వాళ్ళ సిలబస్ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ లైఫ్కి సంబంధించిన పాఠాలు ఎవరు చెప్తారు? ఏదో 1 or 2% సమయం సందర్భం వచ్చినప్పుడు టీచర్స్ చెప్తారు, చెప్పకుండా లేరండి. 100% టీచర్స్ ఏదో మొక్కుబడిగా చెప్తున్నారని చెప్పడానికి కూడా లేదు. మంచి మంచి టీచర్స్ ఉన్నారు. తల్లిదండ్రుల తర్వాత టీచర్స్ పెద్ద పీట వేస్తున్నారు. సో అన్నీ కూడా లైఫ్కి సంబంధించిన పాఠాలు ఒక తల్లిదండ్రి దగ్గరే కాదు, ఒక టీచర్ దగ్గరే కాదండి, సొసైటీ నుంచి మనం నేర్చుకోవాలి. చెప్పేవాళ్ళు ఉండొచ్చు, లేకపోవచ్చు. బట్ చెప్పేవాళ్ళు ఉంటే అది మన అదృష్టంగా భావించాలి అనుకుంటానండి. ఎందుకంటే చెప్పేవాళ్ళు లేకపోతే మనం ఎన్ని కోల్పోయాము అనేది మనం ఆలోచించాము అంటే, చెప్పేవాళ్ళు ఉన్నారంటే ఆ వాల్యూ అనేది తెలుస్తుంది. ఇక్కడ నేను చెప్పేది ఏమంటే ఖర్చుల గురించి ఆడవాళ్ళు జనరల్గా మగవాళ్ళు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, అందరికీ వర్తిస్తుంది ఇది. బట్ పర్టికులర్గా ఒకరే ఇద్దరే అన్నట్టుగా చెప్పను, జనరల్గా అందరి ఇళ్లలోనూ జరిగేదే. సో మనం ఒక ఇది లేకుండా, అంటే ఒక ప్రాపర్ ఇది లేకుండా ఖర్చు పెట్టేసుకుంటూ పోతే చివరికి మనకి సేవింగ్స్ లేకుండా ఉంటే, రేపు పిల్లలు ఎక్కడో బయట వెళ్ళి సెటిల్ అయినప్పుడు మనం బాగా కష్టపడి వాళ్ళు చదివించామే అనుకోండి, బట్ మనకంటూ ఒక రిటైర్మెంట్ ప్లానింగ్ లేకుండా, ఒక సేవింగ్స్ లేకుండా ఉంటే ఆ లైఫ్ అనేది చాలా దుర్భరంగా ఉంటుంది. అలాంటి సిచ్యుయేషన్స్ ఎవరికి రాకూడదు అంటే పేరెంట్స్ యాజ్ ఏ పేరెంట్స్గా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళకి కూడా కొంచెం సేవింగ్స్ చేసుకోవాలి. ఆ విషయం చెప్పడానికే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. బట్ ఖర్చుల గురించి అయితే మాట్లాడుకుందాం ఈరోజు. సో ఖర్చుల్లో మొట్టమొదట ఆడవాళ్ళు ఎక్కువగా పెట్టేది బట్టలు, నగలు. సో నగలు పక్కన పెడతాం, ఎందుకంటే నగలు అనేది రీసేల్ వాల్యూ ఉంటుంది, మళ్ళీ మనకు ఉపయోగపడేది. బట్టలు అనేది ముఖ్యంగా ఆడవాళ్ళు కొనేది కంపారిజనే అండి. ఏ తోడి కోడలను చూసి కొంటూ ఉంటారు, ఏ మరదలను చూసుకుంటూ ఉంటారు, వదిన ఆడపడుచులను చూసుకుంటూ ఉంటారు. అరే ఆవిడకుంది నేను ఎందుకు కొనకూడదు, ఆవిడకి ఇంత పెద్ద మంచి పట్టు చీర ఉంది నాకెందుకు ఉండకూడదు, ఇట్లా కంపారిజన్తోనే చాలా డబ్బులు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు బట్టల మీద. సో ఒక్కసారి ఆలోచించండి, దాన్ని సేల్ చేస్తే ఏమన్నా మనకి రీసేల్ వాల్యూ వస్తుందా ఒక్క బట్టల విషయంలోనే? సో రాదు. ఇకపోతే రెండవది హౌస్ హోల్డ్ థింగ్స్. ఇంట్లో అంటే ఒక కిచెన్ కావచ్చు, మోడర్న్గా ఉండాలి, ఇంట్లో వస్తువులన్నీ కూడా మోడర్న్గా ఉండాలి, రిచ్ లుక్ ఉండాలి. వంట చేయడానికి అది కొంచెం మంచి వస్తువు అయితే చాలు, కానీ మోడర్న్గా ఉండాల్సిన అవసరం ఏముందండి? అంటే కొందరు ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకొని, నేను చెప్తున్నది కంపారిజన్ చేసుకున్నప్పుడే ఇలాంటివన్నీ పుట్టుకొస్తాయి. ఎప్పుడు కూడా చెప్తారు చూడండి పెద్దవాళ్ళు, ఏదో మన దగ్గర ఉన్న వాటితో మనం చాలా చాలా హ్యాపీగా ఉండొచ్చండి. ఎప్పుడైతే పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటామో అప్పుడు మనం సంతోషంగా అయితే ఉండలేము. సో ఇట్లాంటివి కోరికలు అనేది పుడుతూ ఉంటాయి. బట్ ఎప్పటికప్పుడు వాటికి ఏమన్నా ఫుల్ స్టాప్ ఉంటుందా అంటే అది కూడా లేదు. ఆ కంపారిజన్ అనేది పోతూనే ఉంటుంది. అది చూద్దాము. సో కిచెన్లో మనకి మోడర్న్ థింగ్స్ కావాలి, ఉన్న వస్తువునే మళ్ళీ కొనుక్కుంటూ ఉంటాము, అవసరానికి మించి కొనేస్తూ ఉంటాము. ఎగ్జాంపుల్గా మనం రెగ్యులర్గా యూస్ చేసే బట్టలు కానివ్వండి, చెప్తాను, ఒక 20 జతలు అనుకోండి. రెగ్యులర్గా యూస్ చేసేది 20 జతల బట్టలు, ఒక పార్టీ ఫంక్షన్స్కి మంచిగా వేసుకునే బట్టలు ఒక 20 జతలు, జర్నీస్కి ఒక 10 జతలు అనుకుందాం, చిన్న చిన్న ఫంక్షన్లకి ఒక 10 జతలు, టోటల్గా 60 జతలు అండి. 60 జతలే ఉంటున్నాయండి ఆడవాళ్ళ దగ్గర ఇప్పుడు. అంటే ఉదాహరణగా తీసుకుందాము, ఎవరిని ఇక్కడ తప్పు పట్టట్లేదండి, ఎవ్వరు అన్యదా భావించకండి, జనరల్గా అందరి ఇళ్లలోనూ ఉండే విషయాన్నే చెప్తున్నాను. సో ఇక్కడ ఏమంటే ప్రతి ఒక్కరు చూడండి, ఇంతే ఉందా, వార్డ్రోబ్ నిండా ఉంటాయి కదండి. మినిమం ఒక 500 నుంచి 1000 చీరలు ఉండేవాళ్ళు ఉంటారు, ఇంకా ఎక్కువే ఉన్నవాళ్ళు ఉంటారు. బట్ అంటే వాళ్ళు డిపెండ్స్ అపాన్ వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్, అది వేరే విషయం. బట్ ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి, లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళకి, ఇప్పుడిప్పుడే ఎదగాలి అనుకునే వాళ్ళకి, లేదా మంచిగా ఎదిగి సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళకి ఎక్కువగా మైనస్ ఎక్కడ అంటే ఇలాంటివి అనమాట. ఒక 500 శారీస్, 500 డ్రెస్సెస్ రెగ్యులర్ వేర్కే ఇంత ఉంటే, ఇంకా అంటే డైలీ వేర్కి ఒక 300 అండ్ అబౌవ్. వన్స్ ఒక్కసారి కట్టుకున్న శారీ మళ్ళీ రిపీట్ చేయడానికి 1 ఇయర్ పడుతుంది, అంటే ఒక 2 ఇయర్స్ పడుతుంది, 3 ఇయర్స్ పడుతుంది. అన్ని బట్టలు ఉంటాయన్నమాట రెగ్యులర్ వేర్సే. ఎందుకండి వేస్ట్ ఎక్స్పెన్సెస్ కదా. అంటే జనరల్గా ఆలోచించండి, మనం ఎప్పుడైనా ఒక ఖర్చు పెడుతున్నామంటే, ఒక స్మార్ట్గా ఒక ఇల్లాలు ఖర్చు పెడుతుంది అంటే స్మార్ట్ ఇల్లాలుగా మనం ఆలోచించాల్సింది, ఇక్కడ ఖర్చు పెడుతున్నాం కదా, దీన్ని మళ్ళీ రీసేల్ వాల్యూ మనకు ఉంటుందా ఉండదా, దీన్ని మనం ఎన్నిసార్లు వేసుకోగలం. ఇప్పుడు ఒక పట్టు చీర ఉందండి ఎగ్జాంపుల్గా, 10,000 పెట్టి కొంటాము. ఆ 10,000 రూపాయలు పెట్టి కొన్న చీర నీ లైఫ్లో కనీసం ఒక 10 సార్లైనా కట్టగలవా, అది ఒకసారి ఆలోచించుకోండి.
సో ఇంకా కిచెన్, ఎందుకంటే మనం ఎక్కువగా ఖర్చు పెట్టే విషయాలు చెప్తున్నాను. కిచెన్ అంటే అవసరానికి కావాలి, అన్ని వంటలు చేసుకోవడానికి కావాలి. కానీ సేమ్ డిష్షే అంటే ఒక పాత్ర ఏదైనా ఉందంటే సేమ్ రైస్ కుక్కరే అనుకుందాము. ఒక 4 రకాల రైస్ కుక్కర్లు 4 కలర్స్లో ఉండాలి, 4 డిజైన్స్లో ఉండాలి. ఆ స్మాల్ ప్యాన్స్, చిన్న చిన్న ప్యాన్స్, మనం కర్రీ చేసుకునే ప్యాన్స్ ఒక 4-5 రకాలు. అంటే కలరు ఉండాలి, డిజైన్స్ ఉండాలి. ఎందుకంటే నేను ఇవన్నీ కూడా జనరల్గా బయట వెళ్ళి సొసైటీలో చూస్తుంటాము, మనలోనే ఉంటారు, మనమే కూడా కొన్నిసార్లు ఇలా చేసుంటాం కాబట్టి చెప్తున్నాను. ఉదాహరణకి ఇప్పుడు నైబర్స్ హౌస్కి వెళ్ళాము, అక్కడ ఒక మంచి కలర్ఫుల్ డిషెస్ కనిపిస్తాయి. ఉదాహరణకు కుక్కరే తీసుకుందామండి, ప్యాన్, కుక్కర్ లాంటివి. రిలేటివ్స్కి వెళ్ళాము, అక్కడ డిజైన్ నచ్చుతుంది, అది కొనేస్తాము. పక్కింటికి వెళ్ళాం, అక్కడ మంచి కలర్ఫుల్గా రెడ్డిష్, టమాటో రెడ్డిష్లో డిష్ కనపడింది. వంట చేసుకోవడానికి జస్ట్ మనం ఏదో చికెన్ వండుకోవడానికో పప్పు వండుకోవడానికో డిష్ అది బాగుందని అది కొనేస్తాము. ఒక ఫ్రెండ్కి ఇంటికి వెళ్తాము, తను ఏదో చెప్తుంది, అరే నేను ఈ ప్రెస్టీజ్ కొన్నానండి, ఆ పలానా కంపెనీ కొన్నానండి అని అంటే ఉదాహరణగా చెప్తున్నాను. అరే మంచి బ్రాండ్, ఈ బ్రాండ్ మన ఇంట్లో ఉండాల్సిందే, ఎందుకంటే నా ఫ్రెండ్ ఇంట్లో ఉంది కాబట్టి నా ఇంట్లో ఉండాల్సిందే. నీ స్టేటస్ చూసుకోవాలి కదా, వాళ్ళ స్టేటస్ నీ స్టేటస్ కూడా కంపేర్ చేసుకోవాలి కదా. ఆహా, వస్తువు ఉండాలంటే ఉండాల్సిందే, వాళ్ళ స్టేటస్ ఎట్లయినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న వస్తువు ఉండాల్సిందే, వాళ్ళ దగ్గర ఉన్న చీర ఉండాల్సిందే. ఈ విధంగా మనం పక్క వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడే ఉన్న వాటిని మళ్ళీ మళ్ళీ కొనడం, ఎప్పుడైతే కంపేర్ చేసుకుంటామో మళ్ళీ మళ్ళీ కొంటుంటాం. ఏ మన దగ్గర ఉంది కదా, కర్రీ చేయడానికి ఉంది, రైస్ వండడానికి ఉన్నాయి, అన్ని రకాల వంటకు కావాల్సినటువంటి A to Z వస్తువులు మన దగ్గర ఉన్నా కూడా అడిషనల్గా కొనాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి? ఉంటుందా అంటే ఉంది. ఎందుకు ఇట్లా కంపారిజన్ చేసుకున్నప్పుడే మనం ఉన్నవే మళ్ళీ మళ్ళీ కొంటూ డబ్బు అనేది ఇక్కడ వేస్ట్ చేస్తున్నాము. ఏదైతే మనం సేవింగ్స్లో పెట్టుకోవాల్సింది, ఫ్యూచర్ కోసం పెట్టాల్సిన డబ్బుని అనవసరంగా ఇట్లా ఖర్చులు పెట్టేస్తూ ఉంటాం. ఇంకా నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అండి చెప్పాలంటే, ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి టోటల్గా చేంజ్ చేసేయాలనే మెంటాలిటీ ఉంటారు. అంటే కిచెన్ కొత్తదనం కావాలి, ప్రతి 3 నెలలకి 6 నెలలకి ఉన్న వస్తువులన్నీ తీసి మార్చేయడమో లేకపోతే పడేయడమో ఏదో చేస్తారు. అంటే మొత్తం లాసే కదా, మార్చినా పడేసినా వేరే వాళ్ళకి ఫ్రీగా ఇచ్చినా కూడా మీరు ఏదైతే దాన్ని ఇన్వెస్ట్ చేశారో అది పాడయ్యేంత వరకు యూజ్ చేయొచ్చు కదా. అట్లా కాదు, 3 మంత్స్కి 6 మంత్స్కి కిచెన్ అంతా కూడా మళ్ళీ కొత్త వస్తువులతో నింపేయాలి, పాతవన్నీ తీసి పక్కన పడేయాలి. ఇలాంటి ఒక ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ బెడ్షీట్స్ అండి, కిచెనే కాదు బెడ్షీట్స్, పిల్లో కవర్స్ ఒక 10 జతలకు పైనే ఉంటుంది. 10 జతలు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి, డైలీ ఒక్కొక్కటి, అంటే కలర్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ ఉండాలి. 7 డేస్కి 7 అంటే అది కూడా కాదు, ఇంకా ఎక్కువే. అంటే ఇదేమన్నా జ్యువెలరీనా అండి, 7 వారాల నగల్లాగన రోజుకు ఒక రకం పెట్టుకున్నట్టుగా వేసుకోవడానికి? ఇక్కడ బెడ్ మీద ఏముందండి, ఒక 2 జతలు ఉంటే ఒకటి మాస్తే ఒకటి తీసేసి మళ్ళీ ఇంకొకటి వేస్తాము, అది వాష్ చేసిన తర్వాత మళ్ళీ మార్చుకుంటాం.
ఎందుకండి అంటే ఇవంతా ఆర్భాటాలు. ఇవన్నీ కూడా అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళనో ఇంకెక్కడో వెళ్ళి మనం చూసి ఇట్లా మనం కూడా ఇలా ఉండాలి అని. అంటే నేను చెప్పాను కదండి, లాస్ట్ బిఫోర్ వీడియోస్లో కూడా చెప్పాను, రిచ్ లైఫ్ని లీడ్ చేయడం వేరు, రిచ్ లైఫ్ని లీడ్ చేస్తున్నట్టు యాక్ట్ చేయడం వేరు. ఇవన్నీ యాక్టింగే, ఇదంతా కూడా యాక్టింగే మొత్తం. సో మనకి మన లైఫ్ స్టైల్ అలా ఉండదు, యాక్చువల్గా అలా ఉండకూడదు కూడా. ఉండకూడదంటే ఉండాలి, తప్పు లేదు. బట్ ఇతరులతో కంపేర్ చేసుకొని మనం ఇంకా ఫినాన్షియల్గా ఒక స్టేటస్, ఒక స్టేజ్కి రాకుండానే ఈ మధ్యంతరం ఏదైతే ఉందో, ఇది ఏమంటారు, ఇందాక చెప్పాను కదండి, శాశ్వతంగా సారీ తాత్కాలికమైన ఆనందాల కోసం మనం సేవింగ్స్ చేయాల్సినటువంటి ముఖ్యమైన పనిని పక్కన పెట్టి ఇప్పుడు తృప్తిగా ఉంటే చాలు, ఇప్పుడు కళ్ళకి ఇంపుగా ఉంటే చాలు, ఇప్పుడు నేను ప్రజెంట్ టెన్స్లో నేను ఏమంటారు, ప్రజెంట్ టెన్స్ అంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో నేను రిచ్గా కనపడితే చాలు. నువ్వు రిచ్గా కనపడాలని ఎప్పటికప్పుడు ట్రై చేసుకుంటూ నీ దగ్గర ఉన్నదంతా ఖర్చు పెట్టుకుంటూ పోతే లైఫ్ టైం మీరు ఎట్లా ఉంటారు? రిచ్ లైఫ్ని లీడ్ చేయరు. But you are acting, just like acting అంతే. సో అదే అండి నేను చెప్పొచ్చేది. సో మనము ఏదో వాళ్ళతో కంపేర్ చేసుకుని ఇవన్నీ మన ఇంట్లో తెచ్చిపెట్టుకున్నంత మాత్రాన మనం రిచ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నట్ట? మీరు వాళ్ళలాగా కారులో తిరగగలరా? మీరు వాళ్ళలాగా బయటకు వెళ్ళి రిసార్ట్స్కి వెళ్ళి ఒక 10 రోజులు 20 రోజులు ఎంజాయ్ చేయగలుగుతారా? లేదా వాళ్ళలాగా మీరు ఫ్లైట్లో జర్నీ చేయగలుగుతారా? దేశ విదేశాలు తిరగలుగుతారా? లేదు కదా. మరి రిచ్ లైఫ్ అంటే అది కదా, మరి ఇదేంటి అంటే ఒకసారి ఆలోచించండి. జస్ట్ తెలియని విషయాలు తెలుసుకోవాలి. మనం దుబారా ఎక్కడ ఖర్చు పెడుతున్నాము అంటే అందరూ చేస్తున్నారనే నేను చెప్పట్లేదు, మనలో కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తెలుసుకుని కొంచెం రియలైజ్ అయితే what is what, ఏది రియాలిటీ అనేది తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్తున్నానండి. సో ఇంకా కమింగ్ టు the point అండి, డైలీ ఒక కలర్ ఒక డిజైన్ ఉండాలి బెడ్షీట్సే. జ్యువెలరీ కూడా కొంతమంది కొనుక్కోవచ్చు. ఇప్పుడు గోల్డ్ కొనలేనప్పుడు ఆర్టిఫిషియల్గా మనం రోల్డ్ గోల్డ్, 1 గ్రామ్ గోల్డ్ ఏదైనా కొంటూ ఉంటాం కదా, అది కొన్ని సెట్స్ ఇప్పుడు ఈ ఫంక్షన్స్కి ఇవి బాగుంటుంది, మ్యారేజెస్కి ఇవి బాగుంటాయి, చిన్నపాటి ఎంగేజ్మెంట్స్ ఇలాంటివి బాగుంటాయి, బర్త్డే పార్టీస్కి ఈ సెట్, ఇట్లా ఒక 4-5 సెట్లు మంచిగా ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఇందులో నేను కూడా ఉన్నానండి, ఎందుకంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ నేను కూడా టెంప్ట్ అయ్యి కొనేస్తూ ఉంటా. బట్ ఆలోచించాలి. బట్ కొంటే సరిపోదండి, వాటిని భద్రపరిచి జాగ్రత్తగా పెట్టుకుని మంచిగా వాడుకుంటే ఇయర్స్ వస్తాయి. బట్ ఒక లిమిట్ పెట్టుకోవాలి. ప్రతిసారి షాపింగ్కి వెళ్ళినప్పుడంతా ఒక కొత్తది కొనేయాలి, ప్రతిసారి ఒక కొత్త ఐటెం మన ఇంటికి రావాలి ఇట్లా అనేసి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పిచ్చి అనమాట అండి. అంటే అందరికీ ఒకేలాంటి పిచ్చి ఉండదు.
ఉదాహరణకి కొంతమందికి హోమ్ డెకార్ ఐటమ్స్ విపరీతమైన అంటే వందల వేలల్లో ఉంటాయండి. అంటే ఇంటిని అలంకరణ తప్పు లేదండి, ఇంటిని అందంగా పెట్టుకోవడం తప్పు లేదు. ఆడవాళ్ళుగా మనం ఇంటిని అందంగా పెట్టుకోవాలనుకుంటాము. ఇతరుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు మన ఇల్లు కూడా ఇట్లా చక్కగా మంచి మంచి బొమ్మలతో మంచి మంచి అలంకరణ వస్తువులతో పెట్టుకోవాలనుకుంటాం, తప్పు లేదు. బట్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. మన రేంజ్కి తగ్గట్టుగా మనం తీసి పెట్టుకోవచ్చు. లేదంటే కొన్ని మనమే క్రాఫ్ట్ చేసి ఇంట్లో అందంగా కూడా మన చేత్తో చేసుకుని కూడా చాలా తక్కువ కాస్ట్లో మంచి రిచ్ లుక్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. అట్లా ఆలోచించాలి. నెక్స్ట్ అబ్బాయిల విషయం కూడా వస్తామండి. ఎలక్ట్రానిక్ వస్తువులు భలే కొంటూ ఉంటారు మగవాళ్ళు. అంటే చదువుకునే పిల్లలు, జాబ్ చేస్తున్న మగవాళ్ళు, ఇప్పుడిప్పుడే లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు కూడా ఎక్కువగా ఇట్లా ఫోన్ అండి. కొంతమందికి ఫోన్ పిచ్చి, ఏదైనా మార్కెట్లోకి న్యూ మోడల్ రాగానే ఆ పాతది పడేసి ఏదో ఒక సెకండ్ అది బాగా పనిచేస్తూ ఉంటుంది, కానీ దాన్ని అమ్మేసి కొత్తది కొనుక్కోవడం. కొంతమందికి బైక్స్ న్యూ మోడల్ రాగానే బైక్ కొనేస్తూ ఉంటారు. కొంతమంది బ్రాండెడ్ క్లాత్స్, బ్రాండెడ్ బట్టలే వాడాలనే ఒక ఇది ఉంటుంది. అక్కడ శాలరీస్ చూస్తేనేమో 20,000కు పైగా సంపాదించరు, 20,000 లోపలే ఉంటుంది, కానీ ఆయన బ్రాండెడ్ వస్తువులే వాడతాడు పాపం బిడ్డ. జనరల్గా చెప్తున్నానండి, ఎవరు కోప్పడకండి. కొంతమందికి షూస్ ఒక 10 రకాల షూస్ ఉన్నా కూడా ఇంకా కావాలనిపిస్తుంది. చెప్పులు, బెల్టులు, తర్వాత మనీ పర్సెస్, ఆ వ్యాలెట్స్ ఉంటాయి కదా, రిపీటెడ్గా మారుస్తూ ఉంటారు. ఎందుకనో కొంతమంది మగవాళ్ళకి అలవాటు ఉంటుంది, ఆడవాళ్ళకి కూడా ఉంది. హ్యాండ్ బ్యాగ్స్ విపరీతమైన పిచ్చి ఉన్న వాళ్ళు ఉంటారు. ఫుట్వేర్స్, షూస్, చెప్పల్స్ రిపీటెడ్గా కొంటుంటారు. కొంతమందికి బుక్స్ అండి, పోనీ చదువుతారా అంటే ఏముండదు, షోకేసులు అందంగా పెట్టుకోవడానికి కొంటూ ఉంటారు. బుక్స్ విపరీతమైన బుక్స్ చదవడం మంచి అలవాటు, మంచి మంచి పుస్తకాలు కొనుక్కోవడం తప్పేమీ లేదు. బట్ చదువుతారా అంటే షోకేసులు అందంగా కనిపిస్తూ ఉంటాయి అంతే. ఏ స్వామి వివేకానంద బుక్స్, మహాత్మా గాంధీ బుక్స్, వాళ్ళ బుక్స్, వీళ్ళ బుక్స్, ఇన్స్పైర్డ్ పర్సన్స్ బుక్స్ ఉంటాయి. బట్ ఏది చదవరు, ఫాలో చెయ్యరు. బట్ ఓన్లీ షోకేస్కి మాత్రమే. ఇది కూడా ఖర్చు పెడుతూ ఉంటారు విపరీతంగా. కొంతమందికి ఫర్నిచర్ పిచ్చి, విపరీతమైన ఫర్నిచర్ పిచ్చి, ఇది ఉండాలి, అది ఉండాలి, ఈ బ్రాండ్ ఉండాలి, ఆ ప్రోడక్ట్ ఉండాలి, ఇంపోర్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ కాస్మెటిక్స్, ఆడవాళ్ళు కాస్మెటిక్స్, బ్యూటీ ప్రోడక్ట్స్కి విపరీతంగా ఖర్చు పెడుతూ ఉంటారు. ఒక లిమిటేషన్ ఉండాలి. ఇప్పుడు బ్యాంగిల్స్ 12 కలర్స్ అనుకోండి, 12 కలర్స్ తీసుకుంటే అన్ని రకాల శారీస్కి, అన్ని రకాల డ్రెస్సెస్కి మ్యాచ్ అవ్వవండి. వీటినే ఉన్నవే కొనుక్కొని, పెట్టినవే కొనుక్కొని, ఏదో చెప్తాడు, ఏదో బ్రహ్మానందం గారి డైలాగ్ ఉంది కదా సినిమాలో, కట్టిన చీరే కట్టి తిప్పి తిప్పి కట్టి అన్నట్టుగా ఇక్కడ కొన్న వస్తువులనే రిపీటెడ్గా కొని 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 పెట్టుకుంటూ వార్డ్రోబ్స్ నిండిపోతూ ఉంటాయి. ఎక్కడ పెట్టుకోవాలో కూడా ప్లేస్ ఉండదు. ఇంట్లో మగవాళ్ళకి చిరాకేస్తుంది. అంటే జనరల్గా చెప్తున్నాను, అంటే మ్యాచింగ్ ఉండాలి. బట్ అవి ఉన్నవే 4-5 ప్రోడక్ట్స్. అంటే ఇక్కడ నేను కూడా అండి ఒకప్పుడు ఇట్లా అంతా కూడా డబ్బు ఖర్చు పెట్టి వేస్ట్ చేశాను. సో అలా ఎవరు చేయకూడదు. టీనేజ్ అమ్మాయిలు, కాలేజ్ గోయింగ్ అమ్మాయిలు, ఇంకా అప్కమింగ్ మ్యారేజ్కి రెడీగా ఉన్న అమ్మాయిలు, పెళ్లి చేసుకున్న కొత్త అమ్మాయిలు, వీళ్ళందరికీ కూడా ఇలాంటి ఒక వీడియో చూశారు అంటే తెలుసుకోగలిగితే డబ్బుని ఇప్పటి నుంచే వేస్ట్ చేయకుండా ఫ్యూచర్కి మంచిగా ప్లాన్ చేసుకుని మంచి లైఫ్ లీడ్ చేస్తారు మీరు. సో అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో కలర్స్ అనమాట. నేను షాపింగ్కి వెళ్ళానంటే అండి, ఒక శారీ తీసుకుంటే అరే ఈ కలర్ ఉంది కదా నా ఫ్రెండ్ అనింది అనుకోండి, ఉదాహరణకి చెప్తున్నాను, ఏ ఈ డిజైన్ లేదు కదా అనేదాన్ని. మళ్ళీ ఈ షాపు వాళ్ళని ఈ కలర్లో ఈ డిజైన్ ఉందా, ఈ డిజైన్లో ఆ కలర్ ఉందా ఇట్లా అడిగేదాన్ని అనమాట. అంటే కలర్ వేరియేషన్ ఉండాలి, డిజైన్ వేరియేషన్ ఉండాలి, ఫ్యాబ్రిక్ వేరియేషన్ ఉండాలి. ఇట్లా అంతా చూసి ఊరికే దుబారా ఖర్చు పెట్టానండి బట్టలకి నేనైతే. సో నేను చెప్తున్నాను, సో నాకేదైతే జరిగిందో అంటే ఓకే ఆ టైంలో అది కరెక్ట్ అనిపిస్తుంది, బట్ ఆఫ్టర్ ఒక 5 years 10 years తర్వాత మనం ఎప్పుడైతే డబ్బులకి కొంచెం ఇబ్బంది పడతామో అప్పుడు మనం వేస్ట్గా పెట్టామేమో కదా అన్నట్టుగా మనం రియలైజ్ అవుతాం. సో అది నేను చెప్పాలనుకున్నదండి. వీడియో లెంత్ అయినా కూడా నేను ఇలాంటి విషయాలు మీకు షేర్ చేయాలని అనుకుంటున్నాను. నేనేదో బాగా 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్ పెట్టేస్తున్నానని ఫీల్ కాకండి, స్కిప్ చేయకండి. మంచి విషయాలు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సో మనకి ఏదైనా కూడా నేను ఫైనల్గా చెప్పాలనుకుంటున్నది లిమిట్ ఉండాలి. ఏ వస్తువు కొన్నా ఏ ప్రోడక్ట్ కొన్నా ఒక లిమిట్ పెట్టుకోండి. ఇంట్లో పాత్రలకి ఒక లిమిట్, ఓకే it's enough, మనం సాటిస్ఫై అవ్వాలి. మనం ఒక దగ్గర నాకు ఇవన్నీ ఉన్నాయి ఇంకేమీ కొదవలేదు అట్లా ఒక లిమిట్ పెట్టుకోండి. బట్టలు నాకు ఇన్ని కావాలి, డైలీ వేర్కి ఇన్ని కావాలి, ఇటు పార్టీ వేర్కి ఇన్ని కావాలి, బయట వెళ్ళినప్పుడు ఇన్ని కావాలి, అంతే ఒక లిమిట్ పెట్టుకొని ఆ లిమిట్ క్రాస్ చేయకండి. ఎప్పుడైతే మీరు లిమిట్ క్రాస్ చేసి కొంటారో అప్పుడు సేవింగ్స్ అనేది మనం చెయ్యలేము. ఫ్యూచర్లో ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ప్రాబ్లం వచ్చింది, మనకు డబ్బు కావాలి అంటే మన చేతుల్లో డబ్బు లేదు, మన బ్యాంక్లో బ్యాలెన్స్ లేనప్పుడు ఎవరు మనకు తెచ్చి రూపాయి ఇవ్వరు. అప్పుడు మనల్ని కావాలంటే దెప్పి పొడుస్తారు, లేదా వెనకైనా మాట్లాడుకుంటారు. ఎవడికి ఈ కష్టం వచ్చినప్పుడు 10 రూపాయలు అనుకొని మాట్లాడుకుంటారు. సో అట్లా ఉంటుందన్నమాట పరిస్థితి. కాబట్టి మనకి ఎప్పుడు కూడా సేవింగ్స్ ఉండాలి. దుబారాగా ఇలాంటివి ఖర్చు పెట్టే ముందు ఆలోచించండి. అరే నేను ఈ ఖర్చు పెడుతున్నాను, ఫ్యూచర్లో మళ్ళీ దీన్ని సేల్ చేసినా దీన్ని ఏదైనా చేస్తే నాకు ఏదైనా వాల్యూ ఉందా, నాకు ప్రాఫిట్ ఉందా, అట్లా ఆలోచించి ఖర్చు పెట్టండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆడవాళ్ళకి ముఖ్యంగా అండి చివరి అంశము స్కిప్ చేయకుండా వినండి. మధ్యతరగతి ఆడవాళ్ళు, దిగువ మధ్యతరగతి ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా కూడా ముఖ్యంగా ఆడవాళ్ళు ఆర్థికంగా ఎదగాలి అనుకుంటారు. పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు, తప్పేమీ లేదు. ఎదగడంలో కంపేర్ చేసుకోండి, తప్పేమీ కాదు. అలా ఎదగడానికి మనకి ఏవైతే అవరోధాలు ఉన్నాయో, మనం ఎక్కడైతే డబ్బుని వృధాగా ఖర్చు పెడుతున్నామో ఆ అంశాలన్నీ చూసుకోండి. ఖచ్చితంగా మనం కూడా ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్ లైఫ్ ఒక 5 ఏళ్ల తర్వాత, 6 ఏళ్ల తర్వాత, లేదా 10 ఏళ్ల తర్వాత అయినా మంచి లైఫ్, చాలా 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 మంచి లైఫ్ అయితే మనం లీడ్ చేయగలుగుతాం. ఆ శాశ్వతమైనటువంటి సంతోషం, ఆనందం కావాలనుకుంటే ఇలాంటి ఖర్చులన్నీ కూడా కొంచెం చూసుకొని అన్నీ కొనండి, తప్పు లేదు. బట్ ఒక లిమిట్ అనేది పెట్టుకోండి. ఓకేనా? సరే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.